శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని మహాశివరాత్రికి బిల్వం వత్తి, కుంభవత్తి తయారు చేశాను, చూడండి.
బిల్వం వత్తికి ఇలా రెడీ చేసుకోవాలండి. పత్తి క్లీన్గా నలతలు లేకుండా శుభ్రం చేసుకోవాలి. చేసినాక ఇలా పోగు తీసుకోవాలి. నేను ఆల్రెడీ పోగు తీసుకు తీసినాను, మీకోసం కొద్దిగా తీసి చూపిస్తా ఎలా తీసుకుంటారో. ఇలా ఆవు పాలు పెట్టుకొని ఇలా పోగు సన్నగా దారంలాగా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న పత్తిని మనం కట్ చేసి ఇలాంటి అట్ట ముక్క ఒకటి తీసుకొని దీనికి ముప్పై ఆరు ముప్పై ఆరు లైన్లు చుట్టుకోవాలండి. పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు. ముప్పై ఆరు అయితే నూట ఎనిమిది వస్తాయి. ఇంకా ఒక రెండు పోగులు ఎక్కువ వేసుకోవాలి, తక్కువ అయితే ఉండకూడదు. ఈ అట్టడొక్క నుంచి ఇలా తీసేసుకొని ఇది మూడు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇది ఆవు పాలతో చేసిన వత్తి కదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా మూడు భాగాలు చేసుకోవాలండి. ఒక భాగము, ఇలా మూడు మూడు భాగాలు చేసుకోవాలి. మూడు భాగాలు చేసుకుంటే ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, నూట ఎనిమిది ఒత్తులు అయితే మూడు భాగాల్ని సమానంగా సర్దేసుకొని ఇలా ఆవు పాలతో ఇలా కలిపేసుకోవాలి. ఇలా మూడు మూడు భాగాలు చేసుకోవాలి.
ఇలా మూడు మూడు కలిపేసి ఒకటిగా చేసుకొని బిల్వం ఒత్తి తయారైపోతుందండి. కొద్దిగా పత్తి తీసుకొని గట్టిగా మూడుని కలిపి ప్రెస్ చేసుకోవాలి. మనం ప్రెస్ చేయలేకపోతే కొద్దిగా ఈ పోగు దారంతో కట్టినట్లుగా బైండింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇట్లా గట్టిగా చుట్టేసుకుంటే ఇలా గట్టిగా ఉంటుంది. తర్వాత మనం ప్రెస్ చేసుకోవాలి. ఇలా పత్తిని తీసుకుంటూ బాగా ప్రెస్ చేసుకొని ఒత్తిలాగా తయారు చేసుకోవాలి. ఇలా గట్టిగా ఆవు పాలతో చేస్తే గట్టిగా నిలబడుతుందండి. ఆవు పాలు స్ట్రాంగ్ ఉంటుంది ఒత్తి గట్టిగా. చూడండి, ఇలా ఇలా బిల్వం ఒత్తి రెడీ అయింది చూడండి. నూట ఎనిమిది పోగులతో బిల్వం ఒత్తి ఇలా రెడీ అయింది మహాశివరాత్రి రోజు.
ఇలా ఒత్తులు చూడండి, ఇలా కట్టలు కట్టుకొని బిల్వం ఒత్తి ఉంది, పద్మం ఒత్తి ఉంది, కుంభ ఒత్తులు, ఇలా ఒత్తులు రెడీ చేసుకున్నాను మహాశివరాత్రికి. మీరు ఇలా రెడీ చేసుకోండి. శివయ్య కృపకు పాత్రలు కండి. ఓం నమః శివాయ.